హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర చేసుకుంటున్నాను. మామిడికాయలు సమ్మర్లో ఉంటాయి కదండి, ఎక్కువగా ఏ మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటాయి. పుల్ల మామిడికాయ తెచ్చుకుని శుభ్రంగా కడిగేసి పీల్ తీసేసుకోవాలండి. ఎప్పుడు చింతపండు పులిహోర అలానే నిమ్మకాయ పులిహోర చేసుకుంటూనే ఉంటాం. ఈ సమ్మర్లో మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి మామిడికాయల పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా పీల్ మొత్తం తీసేసుకుని తురుముకోవాలి. అది చిన్నగా ఉన్న వాటితో తురుముకోవాలి. తురుముకుంటే మెత్తగా వస్తుంది. అలానే మిక్సీలో వేయక్కర్లేదండి, మిక్సీలో కాకుండా ఇలా తురుముకుంటే సరిపోతుంది. ఒక మామిడికాయకి వచ్చేసి రైస్ పావు కేజీ అయితే సరిపోతాయండి. మొత్తం తురిమేసుకున్నాను. ఇది తీసి పక్కన పెట్టేసుకుంటాను. పక్కన పెట్టేసుకుని రైస్ తీసుకొస్తాను. ఇప్పుడు ఈ రైస్లో కొద్దిగా పసుపు అలానే ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టుగా. ఉండలు లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి. రైస్ పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుంటాను. ఇందా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసుకుని కలుపుకోవాలి. బాగా కలిపేసుకుని ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం శుభ్రంగా కలిసిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి బాండీలో నూనె వేసుకుంటున్నాను.
ఈ నూనెలో ఇప్పుడు పల్లీలు వేసిన గుళ్ళు వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా వేపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకుంటాను. వేరుశనగ గుళ్ళు వేసుకున్నాం కాబట్టి జీడిపప్పు అవసరం లేదండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. కొద్దిగా కలర్ మారాయండి. ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకుందాం. పచ్చిపప్పు, ఆవాలు, మినపసాయిపప్పు వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. కొంతమంది అల్లం తురుము కూడా వేసుకుంటారు. వేసుకునే వాళ్ళు కొద్దిగా అల్లం తురుము కూడా వేసుకోవచ్చు మామిడికాయ తురుముతో పాటు. జీరా వేసుకున్నాను. ఎండుమిర్చి తుంచుకుని వేసుకోవాలి. ఈ మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది, పుల్లగా చాలా బాగుంటుంది. కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకుంటానండి. ఈ పోపులో ఇంగు వేసుకుంటారు కొంతమంది ఇష్టంగా, కొంతమంది వేసుకోరు. మీ ఇష్టమైతే వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మొత్తం వేసేసుకుని కలిపేసుకుంటాను. మొత్తం కలిసేటట్టు శుభ్రంగా కలుపుకోవాలని. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మామిడికాయ తురుములో ఉన్న తడి కొద్దిగా ఉంటుంది కదా, అది రైస్ పట్టేస్తుందండి, చాలా బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి తింటే బాగుంటుంది. ఇప్పుడు ఎలా ఉందో కొద్దిగా చూద్దాం. చాలా టేస్టీగా ఉంది. Thank you for watching.